Hi friends, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇంకా ఈరోజు సండే కదండి, కొంచెం స్పెషల్గా టిఫిన్ అయితే అడిగారు. వాళ్ళకైతే ఎగ్ నూడిల్స్ అయితే ప్రిపేర్ చేసేసానండి పిల్లలకి. ఇంకా మా హేమంతే చేస్తానని చెప్పేసి అన్నాడు, అందుకని చెప్పేసి వాడికి ఇచ్చానండి ఈరోజు ఛాన్స్ అయితే. కానీ గ్యాస్ స్టవ్ అంతా గలీజ్గా చేసేస్తారు కదా పిల్లలు. సో ఇంక మళ్ళీ టిఫిన్లు అయిన తర్వాత నేనైతే కిచెన్ కౌంటర్ టాప్ని అయితే ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే చేపలు అయితే తీసుకొచ్చారండి. ఇగోండి, నాకు మా పిల్లలిద్దరికి మా హస్బెండ్కి 4 ముక్కలు అయితే ఫ్రై చేస్తున్నాను. అలాగే ఇక్కడ చేప ముక్కలు ఉన్నాయి. కరెక్ట్గా తలకాయ తోకలు ఇవన్నీ తీసేయగా పొట్ట ముక్కలు తీసేయగా ఇంకో 2 పీసులు ఇలాంటి ఫ్రై లాంటివి ఉన్నాయండి పులుసులోకి. ఇవి పులుసు పెడతానండి. ఇగో పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మా చిన్నోడికి బెండకాయలు వేసి పులుసు పెడితే చాలా ఇష్టం. బెండకాయలు తెచ్చుకోరా అంటే ఇప్పుడు క్రికెట్ ఆడుతున్నారు, వాళ్ళకైతే వెళ్ళే మూడ్ లేదు, తెచ్చే ఇంట్రెస్ట్ లేదు. సో ఇంకా ఉన్న వాటితోనే పులుసు పెడదామని చెప్పేసి ఇక మసాలాకైతే ఇక పచ్చి మసాలా వేస్తానండి చేపల పులుసులోని చేపల ఫ్రైలోని. ఇలా చెక్క, ధనియాలు, జీలకర్ర, ఇలాచి, లవంగ ఇవే వేస్తానండి చేపల పులుసులో నేను మసాలా అయితే చాలా బాగుంటుంది పచ్చి మసాలా వేసుకుంటాం వల్ల. సో చూసారు కదండి, ఇంకా ఇక్కడైతే చేపల పులుసు అయితే ప్రిపేర్ చేసేయాలి. అలాగే చేపల ఫ్రై ఈవినింగ్ తింటారు స్నాక్స్ కింద ఒక పీస్ అని చెప్పేసి ఇంకా ఫ్రై చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ప్రస్తుతానికి ఇంకా వంట అయితే స్టార్ట్ చేయలేదండి. ఇంకా టిఫిన్ చేసిన గిన్నెలు ఉంటాయి కదా, ఇదిగోండి టిఫిన్ చేసిన గిన్నెలు కూడా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసి అప్పుడు వంటకాడికి అయితే వస్తున్నాను. కిచెన్ అంతా నీట్గా లేకపోతే నేను అసలు అంటే నైట్ క్లీన్ చేసేస్తాను కదా, సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయ్యాక మళ్ళీ ఒకసారి నీట్గా ఇలా కడిగేసుకొని తుడిచేసుకున్నానండి. నాకే ఇలా ఉంటుందా, మీలో కుక్ చేసే ప్రతి మహిళలకి ఇలాగే ఉంటుందండి. కిచెన్ నీట్గా లేకపోతే వంట అయితే చేయలేం కదా. సో నాకైతే అస్సలు చేయబుద్ది అండి, కిచెన్లోకి రాబుద్ది లేదు. మొత్తం ఇదంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పిల్లలకి పాలు కలపడానికి బూస్టును షుగర్ ఇక్కడే దగ్గర చేతికాడే ఉంచేసుకుంటానండి. ఇది వచ్చేసి టమాటా పిక్కలు, సంవత్సరం అంతా నిలవ ఉండే టమాటా పచ్చడి అండి. అమ్మ తయారు చేసి పంపించింది, మొన్న అన్నయ్య వాళ్ళు వస్తే వాళ్ళతో పంపించింది. ఇది చాలా బాగుంటుందండి అమ్మ తయారు చేసిన టమాటా పిక్కలు. ఇదిగోండి టమాటా పచ్చడి మా పిల్లలు తినేగా మిగిలింది. ఇది చాలా బాగుంటుంది. ఇడ్లీలో వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ టమాటా పచ్చడి. ఇంక మనకు చట్నీ అవుతా పనిలో ఉండట్లేదు. ఇంకా నాకు ఇది కూడా చేతి దగ్గర ఉంచుకుందాం అని చెప్పేసి చేతికి దగ్గరకి గబుక్కుని ఏదన్నా చెదగొట్టుకోవాల్సిన ఇలా దగ్గరగా ఉంచుకుందాం అని చెప్పేసి ఉంచేసానండి. ఇంక రాత్రి అయితే చపాతీ చేసేసాను. సాటర్డే కదా, టిఫిన్కి అయితే చపాతీ చేసేసాను. ఆ పిండి అలాగే ఉంచేసానండి. ఇక్కడైతే ఇంక పాలు అవి కాచేసి పక్కన పెట్టేసి ఉంచానండి. ఇంక ఇక్కడైతే పిల్లలు ఈ లంచ్ బాక్సులు అయితే క్లీన్ చేసి ఆరబెట్టేసుకొని ఒక పక్కన అయితే పెట్టేసుకున్నానండి. మళ్ళీ ఇవాళ ఇంకా లంచ్తో పని ఉంది కదా లంచ్ బాక్సులతో, సో అందుకని చెప్పేసి ఇంకా ఆరబెట్టేసి ఇంకా తుడవాలండి. ఇంకా చెమ్మ అయితే ఏం లేదు, తుడిచేసి బాక్సులు అయితే నీట్గా ఉంచేసుకుంటే రేపు పొద్దున మనకు హడావిడి లేకుండా ఉంటుంది కదా. సో ఇదండి నా కిచెన్ అయితే. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మన వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింతమందికి పోస్ట్ అనేది వెళ్తుంది. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే చేపల పులుసుకి అయితే బాండీ అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి నేనైతే మసాలా ముద్ద అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను కదా, ఇదైతే వేసేసుకున్నాను.
ఫ్రెండ్స్, నేనైతే ఉల్లిపాయలు ముద్ద వేసేసుకున్నాను కదా, సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మనకి ఆనియన్ అనేది తొందరగా మగ్గుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే సాల్ట్ కూడా వేసేసుకున్నాను. కళ్ళుప్పు వేస్తానండి. కళ్ళుప్పు అయితే అయిపోయింది, వాడు రావట్లేదు. కళ్ళుప్పుడు ముగ్గు ఉప్పు అని వస్తాడు వాడు. మంగళవారం శనివారం వస్తాడు. శనివారం నిన్న వచ్చాడండి. నిన్న ఎలా తీసుకుంటాం, తీసుకోం కదా. సో అందుకని వాళ్ళు వస్తాడేమో అని చూసాను, రాలేదు. రేపు వస్తాడేమో తీసుకోవాలి. మనకి ఇలాగ ఉప్పు వేసేస్తే ఆనియన్ అనేది తొందరగా మగ్గుద్దని చెప్పేసి నేనైతే సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఫైనల్లీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా లంచ్ చేసేయడం ఆలస్యం. చూస్తున్నారు కదా ఎంత బాగుందో చేపల పులుసు, కలర్ఫుల్గా కొత్తిమీర అవన్నీ వేసి గార్నిష్ చేశానండి. సో మీ అందరికీ నా లంచ్ అయితే నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thanks for watching friends. And అలాగే ఇక్కడ ఫిష్ ఫ్రై కూడా మ్యాగ్నేట్ చేసి పెట్టించానండి, అది కూడా చూపించేస్తాను. ఇదిగోండి, ఇదిగో ఫిష్ ఫ్రైకి అయితే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టించుకున్నాను. ఇది ఈవినింగ్ ఫ్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో చూడాలి, పిల్లలు చేసామంటే ఇప్పుడే చేసేస్తాను. సో ఇంకా ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది.
ఇదిగోండి, హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా. తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీస్తే మనకి చూడండి చక్కగా మ్యాగ్నేట్ అయితే అయ్యింది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇందులో మనం ఒక్కో పీసు ఒక్కో పీసు వేగించుకోవటమే. పడితే రెండు వేసుకోవచ్చు, లేదంటే ఒకటే వేసుకోవచ్చు అండి. నేనైతే రెండు వేస్తున్నాను. సిమ్లో పెట్టేసి వేగించేసుకోవటమే. ఈ ఒకవైపు వేగిన తర్వాత టర్న్ చేసుకుని రెండో వైపు కూడా వేగించుకోవాలి. దోరగా సిమ్లో పెట్టుకోవాలండి. ఇలా హైలో పెడితే లోపల అనేది ఉడకదు, పైన మాడిపోతుంది. ఇదిగోండి, మనం వేసిన తర్వాత రెండో వైపు కూడా వేగిందో లేదో ఇలా టర్న్ చేసి చూసుకుంటే సరిపోతుందండి. మనకు రెండో వైపు కూడా చక్కగా వేగుతుంది. మనం పెరుగు వరిపిండి వేయటం వల్ల మనకి పీస్ అనేది అంటుకోకుండా చూసారు కదా ఎంత చక్కగా వస్తుందో. మామూలుగా పెరుగు అది వేయకుండా ఉంటే మనకి పాన్ అయితే అంటుకుపోయి అసలు ఊడి రాదండి. పెరుగు వేయటం వల్ల చక్కగా అంటుకోకుండా దేనికది సెపరేట్గా వచ్చేస్తుంది. సో చూస్తారు కదా, రెండో వైపు కూడా టర్న్ చేసుకున్నాను. ఇప్పుడు రెండు వైపులా బాగా దోరగా వేగిన తర్వాత తీసుకోవాలండి. చేపల ఫ్రై ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత టేస్టీగా ఎంత ఎమ్మీగా ఉన్నాయో ఈ ఫ్రై. చూసారు కదండి, చక్కగా అయితే ఉడికినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి రెండు పక్కల అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే వీటి రెండింటిని ఒక పాన్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇంకా ఆయిల్ ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్రాసెస్లో మిగిలినవన్నీ అలా ఫ్రై చేసేసుకోవటమే. ఇదిగో చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఫిష్ ఫ్రై అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. సో ఇదండి ఇవాళ వ్లాగ్, ఇవాళ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.